అమర్ షాహిద్ చంద్రశేఖర్ ఆజాద్ పార్క్ ప్రయాగ్రాజ్లో ఉంది, అలహాబాద్లో. ఈ పార్క్కి పూర్వం పేరు ఆల్ఫ్రెడ్ పార్క్. చూద్దాం ఈ పార్కు చరిత్ర ఏంటో. మన స్వాతంత్ర సమరంలో గాథలో చాలా ప్రధానమైన పాత్ర ఉంది ఈ పార్క్. షాహీద్ స్థల్ అమర్ షాహీద్ చంద్రశేఖర్ ఆజాద్. చంద్రశేఖర్ ఆజాద్, చంద్రశేఖర్ తివారీ వీరి పేరు. కానీ 15 సంవత్సరాల వయసులో సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు బెనారస్ హిందూ యూనివర్సిటీ నుంచి పాల్గొన్నప్పుడు అరెస్ట్ చేస్తారు. కోర్టులో జడ్జి అడుగుతాడు, నీ పేరేంటి అని. చంద్రశేఖర్ అని చెప్పలేదు, ఆజాద్ అని చెప్తాడు. జడ్జి గారు మరో ప్రశ్న వేశాడు, మీ నాన్నగారి పేరేంటి? స్వతంత్ర. జడ్జికి అర్థమైంది, చాలా కోపం కూడా వచ్చింది. వెనకాల తుపాకీ. నీ నివాసం ఎక్కడ అంటాడు. జైల్, జైల్ అని చెప్తాడు. కోపంతో జడ్జి 15 కొరడా దెబ్బలు శిక్ష వేస్తాడు.
15 సంవత్సరాల వయసులో మొట్టమొదటి అరెస్ట్. 1906లో పుట్టారు. 1923లో కకోరీ ఎక్స్ప్రెస్ని దోపిడీ చేశారు. ఎందుకంటే స్వాతంత్ర పోరాటం చేస్తున్న పార్టీకి నిధులు సమకూర్చడం కోసం ఆంగ్లేయులకు సంబంధించిన రైలుని దోపిడీ చేస్తారు. ఆ తర్వాత 1928లో ఒక వీరోచితమైన కార్యక్రమం చేస్తారు. అదేంటంటే లాలా లజపతి రాయ్ని చంపినందుకు ప్రతీకారంగా సాండర్స్ని లాహోర్లో చంపుతారు. 1929లో అయితే వైస్రాయ్ వెళ్తున్న రైల్ని పేల్చేసే ప్రయత్నం చేస్తారు. దాంతో పోలీసులు వెతుకుతూ ఉంటారు, సిఐడీలు వెతుకుతూ ఉంటారు. 1931లో, అంటే అప్పటికి 24.5 సంవత్సరాల వయసు, ఇదే చెట్టు కింద ఆయన స్నేహితుడితో కలిసి స్వాతంత్ర సమరాన్ని గురించిన ఏర్పాట్లు మాట్లాడుతుంటే ఆ విషయం తెలిసి మన భారతీయుడే ఒకడు సిఐడికి చెప్తాడు, ఇక్కడ ఉన్నారు. వచ్చి చుట్టుముట్టే తన స్నేహితుడిని ప్రాణాలతో జాగ్రత్తగా బయటికి పంపిస్తూ ముగ్గురిని పోలీసు వాళ్ళని చంపుతాడు.